హాయ్ అండి, ఇప్పుడు గోంగూర పచ్చడి రెడీ చేసుకుందాం. ఒక మూకుడు పెట్టుకుని నూనె వేసుకుని అందులో గోంగూర శుభ్రంగా చేసుకుని గోంగూరను వేసి ఒక 10 పచ్చిమిర్చి 2 ముక్కలుగా కట్ చేసుకుని అందులో వేసుకోవాలి. వేసుకుని నిమ్మకాయ అంత చింతపండు వేయాలి. మూత పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు పోయిన తర్వాత బాగా కలుపుకొని ఈ తగినంత ఉప్పు వేయాలి. ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకుని ఒక 20 వెల్లుల్లి రేకలు ఒలుచుకుని వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి, చిటికెడు పసుపు వేయాలి. తగినంత కారం వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. దీన్ని పట్టుకున్న దాంట్లో మిక్సీ పట్టిన దాంట్లో అర చెంచా మెంతి పొడి వేయాలి. పెనం స్టవ్ మీద మూకుడు పెట్టుకుని ఒక 3 స్పూన్లు నూనె, వెల్లుల్లి రేకలు కచ్చా పెంచా తెచ్చి ఆవాలు, 2 ఎండుమిర్చి వేసి ఇది బాగా వేగిన తర్వాత పచ్చట్లో వేసుకోవాలి. అంతే అండి, గుమగుమలాడే గోంగూర పచ్చడి రెడీ.